జయంతి. మరి అందరం కూడా మన భారతీయులమే కాదు, ప్రత్యేకించి మన తెలుగు వాళ్ళం కూడా ఉండేది అంటే వీళ్ళకి జీతాలు ఇచ్చేవాళ్ళు కాదు, తినటానికి తిండి లేదు. అంతేకాకుండా వీళ్ళ ఎదురుగానే వీళ్ళ భార్యల్ని అతని యొక్క బాల్యం ఏంటి, ఎట్లా మన్య విప్లవానికి ఎట్లా ఆద్యుడయ్యాడు, అక్కడ ఎట్లా ఉద్యమాన్ని తీసుకొచ్చాడు, స్వాతంత్ర పోరాటంలో తన పాత్ర ఎంతవరకు ఉందనే విషయాన్ని పరిశీలన చేద్దాం. ముందుగా అల్లూరి సీతారామరాజు బాల్యాన్ని కనుక పరిశీలిస్తే 1897 సంవత్సరంలో జూలై 4వ తేదీన పాండ్రంగి గ్రామంలో, విజయనగరం జిల్లా పాండ్రంగి గ్రామంలో జన్మించారు. వాళ్ళ సొంత గ్రామం ఏది అంటే పశ్చిమ గోదావరి జిల్లా మోగల్లు అనే గ్రామం. అయితే వీరి తల్లిదండ్రులు ఎవరు? సూర్య నారాయణమ్మ గారు తల్లి అయితే తండ్రి గారు వెంకటరామరాజు గారు అక్కడ జన్మించారు. అయితే ఈ విద్యాభ్యాసం చిన్నతనంలోనే సీతారామరాజు గారి యొక్క నాన్నగారు వెంకటరామరాజు గారు చనిపోవడంతో ఈ అల్లూరి సీతారామరాజు గారి విద్యాభ్యాసం అనేది ఒకచోట కొనసాగల. అనేక ఊరు ఊరు మారటం వల్ల విద్య అంతగా అబ్బల, అంటే ఆటంకం ఏర్పడింది. అదే అట్లా కొనసాగుతూ ఉంటే ఆర్థిక పరిస్థితుల వల్ల ఏంటంటే వాళ్ళ బాబాయ్ గారు వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాల్సి వచ్చింది. ఇందువల్ల సీతారామరాజు పెద్దగా విద్యాభ్యాసం ఏం చేయలే. అయినప్పటికీ కూడా చిన్నప్పటి నుంచి కూడా స్వాతంత్ర్యం పట్ల అభిలాష, భారతీయుల్ని ఆంగ్లేయులు అనేక విధాలుగా హింసిస్తున్నారు, వీళ్ళకి స్వాతంత్ర్యం కావాలి, ఎట్లాగా తన వంతు పాత్ర తను ఎట్లా ఉద్యమాన్ని చేయాలి, ఎట్లా తన కృషి చేయాలని చెప్పి ఒక ఆశతో ఉండేవారు సీతారామరాజు గారు. అయితే ఇటువంటి పరిస్థితుల్లో మన్యంలో సిచ్యువేషన్ ఎట్లా ఉంది? మన్య ప్రాంతంలో అంటే అక్కడ గిరిజనులు నివసిస్తా ఉన్నారు. మన్య ప్రాంతంలో, అటవీ ప్రాంతం, ఏజెన్సీ ప్రాంతాల్లో నివసిస్తా ఉన్నారు. అయితే వాళ్ళ యొక్క జీవన విధానం ఎట్లా ఉంది అంటే వాళ్ళు పోడు వ్యవసాయం చేసేవారు. పోడు వ్యవసాయం అంటే ఏంటి అంటే అడవిలో కొంత భాగాన్ని నరికి, అడవి ఆ చెట్లను నరికేసి అక్కడ వ్యవసాయం చేసుకోవడం. అక్కడ భూమి యొక్క సారం తగ్గిన తర్వాత ఇంకొక ప్రాంతంలో అడవి నరికి, చెట్లను నరికి అక్కడ వ్యవసాయం చేయడానికి పోడు వ్యవసాయం అంటారు. అట్లా వ్యవసాయం చేస్తా ఉన్నారు. ఇట్లా చేసేటప్పుడు ఏంటంటే అప్పుడు ఉన్నటువంటి ఆంగ్లేయ ప్రభుత్వం ఏం చేసిందంటే అటవీ పరిరక్షణ చట్టం అనే ఉద్దేశంతో ఎవరూ కూడా చెట్లను నరకడానికి వీల్లేదు అని ఒక శాసనం చేశారు. దాంతో వీళ్ళు వీళ్ళ యొక్క జీవనోపాధిని కోల్పోయారు. అలాగే గిరిజనులకు ఉన్నటువంటి ఇంకొక ఆదాయ వనరు ఏంటి అంటే అక్కడ ఉన్నటువంటి అడవిలో ఉండే కరక్కాయలు, జిగురు కానీ, తర్వాత తేనె కానీ, అక్కడ ఫలాలు కానీ తీసుకొని వచ్చి వాటిని అమ్మి వాటి ద్వారా డబ్బు సంపాదించి జీవించడం. వీళ్ళు దాన్ని కూడా క్లోజ్ చేశారు. అట్లా మీరు అడవిలోకి స్వతంత్రంగా రావడానికి వీలు లేదు, అడవుల్లోకి రావడానికి వీలు లేదు అనటం వల్ల ఆ రీసోర్స్ కూడా పోయింది, వాళ్ళకి ఆదాయం లేదు, కనీసం తినడానికి తిండి లేక కూడా చాలా బాధపడ్డారు. ఇటువంటి పరిస్థితి.
ఆయన ఒక విప్లవకారుడు, ఒక ఇన్స్పైరేషన్. ఆయన చరిత్ర నుంచి మనం ఏదో ఇన్స్పైరేషన్ తీసుకోవడానికి ఇలాంటి రోజులు మనము జరుపుకుంటున్నాము. ఆయన చెప్పిన మాట మీరు విన్నారు, చాలా మంది మొదటిసారి విని ఉండొచ్చు, చాలా మందికి అంత డీటెయిల్గా లోతుగా తెలియని ఉండొచ్చు. సో అందుకే ఇలాంటి ప్రోగ్రాంలో ఎందుకు మనం జరుపుకుంటున్నాము అది వినడం చాలా చాలా ముఖ్యం. ఆయన జన్మించిన విజయనగరం జిల్లాలో నేను 3.5 సంవత్సరం పనిచేశాను. సో అక్కడ మన్యం ఏరియాలో, మన్యం అంటే ట్రైబల్ ఏరియా, ఇప్పుడు అయితే మన్యం జిల్లా అయింది, బట్ జనరల్గా మన్యం అంటే ఓవరాల్గా ట్రైబల్ ఏరియా. నేను విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో దీర్ఘకాలికంగా పనిచేసి, సో అక్కడ ఉన్నటువంటి ఒక సమస్యలు, అక్కడ ఉన్నటువంటి బ్రిటిష్ కాలంలో వాళ్ళు చేసిన అరాచకాలు, వాళ్ళు చేసిన అన్యాయాలు, దానికి ఆయన వంతు, ఆయన ఒక మధ్యమ తరగతి కుటుంబం నుంచి వచ్చిన ఒక చిన్న మనిషి, బట్ అంత పెద్ద సామ్రాజ్యానికి కూడా ఎదురవడానికి ఆయనకి భయపడలేదు. ఆ విషయం మనం గుర్తుంచుకోవాలి. అంటే ఇక్కడ ఎవరికి ఎదురవడానికి గుర్తుంచుకోవడానికి అవసరం లేదు. మనం చిన్నగా ఉండి ఏదైనా పెద్ద సాధ్యం చేయడానికి సాధ్యం అవుతుంది, మనం కృషి చేస్తే అది కూడా చేయగలుగుతాం. అది ఇన్స్పైరేషన్ తీసుకోవాలి. సో ఆయన, నేను అంత చిన్న మనిషినా, నా దగ్గర ఒక 10 మంది ఉన్నారు, 20 మంది ఉన్నారు, ఒక ప్రపంచానికి సామ్రాజ్యం ఉన్నటువంటి బ్రిటిష్ వాళ్ళతోటి నేను ఎదురు ఎలా అవ్వాలి ఆ విషయం అని ఆయన అనుకోని ఆయన కూర్చోలేదు కదా. నా వంతు నేను ఇది చేస్తాను, నా వంతు నేను పోరాడతాను, ఎంత పెద్ద సామ్రాజ్యం అయినా కూడా నేను నిలబడతాను. సో మీరు మీ ఏం ఏదైనా పెట్టుకోవాలి, ముఖ్యంగా స్టూడెంట్ మిత్రులు, మీకు ఎంత సమస్యలు ఉన్నా, ఇంట్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, ఇంట్లో ఎవరు చదవలేని ఉన్నా, నేను పెద్ద స్థాయిలో ఎదుగుతాను, ఎంతో మంది ఇలాంటి వాళ్ళు ఉన్నారు, ఆ విషయం మీరు గుర్తుంచుకోవాలి. మరి ముఖ్య ఇంకొక నా గుండెకి దగ్గర ఉన్నటువంటి ఇంకొక ఎగ్జాంపుల్ ఇదే తరుణంలో నేను చెప్పాలి అనుకుంటే శివాజీ మహారాజ్, ఛత్రపతి శివాజీ మహారాజ్. నేను మహారాష్ట్ర నుంచి కాబట్టి నాకు అది కూడా ఒక ఆయన చరిత్రం కూడా సిమిలరే. ఆయన ఫాదర్ తండ్రి ఒక చిన్న సర్దార్, ఒక 3-4 విలేజెస్ చూసుకునే ఒక సర్దార్ ఆదిల్ షా దర్బార్లో. బట్ ఆయన అంత పెద్ద మొఘల్ సామ్రాజ్యానికి ఎదురవుతానని ఆయన ఆలోచించారు, చేయగలిగారు. ఆ టైంలో అంత చిన్న మనిషి కూడా నేను పెద్దగా చేయగలుగుతాను అని ఆలోచించడమే మనకి ఒక ఇన్స్పైరేషన్. సో మీరు అందరూ కూడా ఈ మహానుభావులు చరిత్రల నుంచి ఒక ఇన్స్పైరేషన్ తీసుకొని ఏది కూడా అడ్డంకు లేదు, ఏది కూడా నాకు బాధ లేదు, నేను ఏది కూడా అధిగమిస్తానని అనుకొని ముందుకు వెళ్ళాలి. అల్లూరి సీతారామరాజు గారు బ్రిటిష్ తోటి ఎలాగైతే ఎదురయ్యారు, అది మనం ఇప్పుడు ఉన్న యంత్రాంగం కానీ, ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ కానీ, ఇప్పుడు ఉన్న వ్యవస్థ దాంతో ఎదురవ్వాల్సిన అవసరం లేదు. ఆయన టైంలో సమస్యలు వేరే ఉండేవి. ఇప్పుడు మనం ఎదురవ్వాల్సింది మన సొంత పరిస్థితిని, మన కుటుంబ పరిస్థితి ఎలా మార్చుకుంటాం, ఎలా పైకి ఎదుగుతాం, ఇవి అన్ని కూడా చూసుకుంటూ మన దేశానికి ఎలా గౌరవం ఇద్దాం, మన దేశం పేరు ఇంకా ఎలా పెద్దగా చేయడానికి ప్రయత్నం, మన దేశం, రాష్ట్రం, మన జిల్లా, మన ఊరు ఎలా మనము పైకి తీసుకువెళ్దాం, ఈ విషయంలో ప్రతి ఒక్కరూ ఇన్స్పైరేషన్ తీసుకోవాలి. మళ్ళీ ఒకసారి అందరికి కూడా అల్లూరి సీతారామరాజు జయంతి శుభాకాంక్షలు, ధన్యవాదాలు, జై హింద్.